జై శ్రీరామ. వృద్ధాప్యము పెద్దపులి లాంటిది. మన కుటుంబములో డెబ్భై ఎనభై ఏళ్ల పైబడిన తల్లులు మంచము మీద పడి ఉంటే వాళ్ళ పిల్లలకు ఆ తల్లి ఒక పెద్ద పులిలాగా కనిపిస్తుంది. దానికి చిన్న ఉదాహరణగా చిన్న కథ. జూలో పెద్ద పులిని మనము దూరము నుండి చూస్తాము. ఎందుకంటే పులి దగ్గరకు వెళితే ఆ పులి మనల్ని బాధిస్తుంది అని భయము. కానీ ఆ పులి చనిపోతే దాని దగ్గరకు అందరూ చేరుతారు. ఎందుకంటే పులి చర్మము ఎంతో విలువ, పులి గోళ్ళు ఎంతో విలువ, పులి మెడ దగ్గర బోను ఎంతో విలువ. అలాగే మన ఇంట్లో మన తల్లి మంచము మీద ఉన్నప్పుడు ఆమెను తన ఇళ్ళకి ఎక్కడ తీసుకు వెళ్ళవలసి వస్తుందో అని దూరము దూరముగా ఉంటారు. ఆ తల్లి చనిపోయిన తరువాత ఆమె బంగారాన్ని పంచుకోవడానికి వస్తారు. అందుకే వృద్ధాప్యము పెద్ద పులి లాంటిది. వృద్ధాప్యములో అనారోగ్యము వచ్చినా ఆదరణ ముఖ్యము. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు. జై శ్రీరామ.